శాస్త్రవేత్తలకే అంతుచిక్కని రహస్య విశిష్ట మహిమాన్వితమైన శివాలయాలు ఎన్నో ఉన్నాయి. అవేమిటంటే మహానంది శివలింగం. ఈ శివలింగం అడుగు నుంచి వచ్చే నీటితో కొన్ని వందల ఎకరాల పంట భూమి పండుతుంది. బయట ఉండే కోనేరులో గుండు సూది వేసినా కనబడుతుంది. ఎంత చలికాలంలో కూడా కోనేరులో నీరు గోరువెచ్చగా ఉంటుంది. ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలము కందుకూరు కనిగిరి మధ్య కె అగ్రహారంలోని కాశీ విశ్వేశ్వర దేవాలయంలోని శివలింగం క్రింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఈ నీరు పద్నాలుగు గ్రామాలకు త్రాగునీరుగా వాడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని శ్రీ బుగ్గ రామేశ్వరాలయం. ఈ ఆలయంలో శివలింగం నుండి నీరు ఊరుతూ ఉంటుంది. కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరం దేవాలయంలో నంది ఉత్తరాయణంలో ఉత్తరముఖంగాను దక్షిణాయనంలో దక్షిణం వైపు తిరుగుతుంది. ఇదొక వండర్. అలంపూర్ బాలసుబ్రహ్మేశ్వర లింగానికి ఎన్ని నీళ్ల ట్యాంకులతోనైనా అభిషేకం చేయండి, కానీ ఆ నీరు ఎటుపోతుందో ఎవరికీ తెలియదు. వరంగల్ జిల్లా వెయ్యి స్తంభాల గుడి. ఇక్కడ సంగీత స్తంభాలు గలవు. ఇక్కడ నందిని మీటితే కంచు శబ్దం వస్తుంది. ద్రాక్షారామం. ఈ శివలింగంపై ఉదయం సాయంత్రం సూర్యకిరణాలు పడతాయి. భీమవరంలో సోమేశ్వరుడు. ఇక్కడ శివలింగం అమావాస్యకు నల్లగా, పౌర్ణమికి తెల్లగా రంగులు మారుతాడు. కోటప్పకొండ ఎటు చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఇక్కడికి కాకులు అసలే రావు. గుంటూరు జిల్లా చేజర్ల. ఇక్కడ స్వామి పేరు కపోతేశ్వర స్వామి. ఇక్కడి లింగానికి దక్షిణ భాగంలో ఉన్న రంధ్రంలో నీళ్లు పోస్తే శవం కుళ్ళిన వాసన వస్తుంది. ఉత్తర భాగంలో నీరు పోస్తే అవి ఎక్కడికి పోతాయో ఎవరికీ తెలియదు. భైరవ కోన. ఇక్కడ కాకులు రావు. అలాగే ఇక్కడ ఉన్న కోనేరులో ఎంత నీరు వరదలా వచ్చినా గుడిలోకి నీరు రాదు. యాగంటి. ఇక్కడ రోజు రోజుకు నంది పెరుగుతూ ఉంటుందని చెప్తారు. శ్రీశైలం భ్రమరాంబిక దేవాలయం. వెనుక గోడకు చెవి ఆనించి వింటే ఒకప్పుడు జుమ్ అని తుమ్మెద శబ్దం వినపడేదట. కర్నూలు జిల్లా సంగమేశ్వరంలో వేప చెట్టు మొద్దు ఇక్కడ శివలింగంగా మారింది. ఆరు నెలలు ఈ దేవాలయం నీటిలో మునిగి ఉంటుంది. ఆరు నెలలు బయటికి కనిపిస్తుంది. శ్రీకాళహస్తిలో పంచభూతాలలో ఒకటైన వాయులింగేశ్వర రూపంలో శివలింగం ఉంటుంది. ఇక్కడ స్వామివారికి కుడివైపున, అంటే మనకు ఎడమ వైపున రెండు జ్యోతులతో దీపం వెలుగుతూ ఉంటుంది. స్వామివారి వాయుతత్వాన్ని నిరూపిస్తూ ఎల్లప్పుడూ దీపం కదులుతూ ఉంటుంది. అమర్నాథ్ శ్రావణ మాసంలో ఇక్కడ స్వయంగా మంచుతో శివలింగం ఏర్పడుతుంది. కర్ణాటకలోని శివగంగ. ఇక్కడ శివలింగంపై నెయ్యి ఉంచితే వెన్నె అవుతుంది. ఇక్కడ ఒక్క మకర సంక్రాంతి రోజు మాత్రమే గంగాజలం ఉద్భవిస్తుంది. మిగిలిన రోజులలో ఒక్క చుక్క కూడా కనిపించదు. మహారాష్ట్రలోని కోపినేశ్వర్ అనే దేవాలయంలో ప్రతి సంవత్సరం శివలింగం పైకి పెరుగుతూ ఉంటుంది. నంది విగ్రహము శివలింగం వైపు జరుగుతూ ఉంటుంది. కంచి. ఇక్కడ మామిడి చెట్టు వయసు నాలుగు వేల సంవత్సరాలు. తమిళనాడు తిరునాగేశ్వరం. ఇక్కడ పాలతో అభిషేకం చేస్తే నీలంగా మారుతాయి. చైనాలోని కిన్నెర కైలాసము. ఇక్కడ ఉన్న శివలింగం ఉదయం తెల్లగా, మధ్యాహ్నం పసుపుగా, సాయంత్రం తెలుపుగా, రాత్రి నీలంగా మారుతాడు. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.